ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగ రామకృష్ణ హుజూరాబాద్ నీటిపారుదల శాఖ అధికారి వెంకట్రామరెడ్డిని కలిసి పూడికతీత పనులు వేగవంతం చేయాలని కోరారు. ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వంగ రామకృష్ణ హుజూరాబాద్ నీటిపారుదల శాఖ అధికారి వెంకట్రామరెడ్డి కలిసి డిబిఎం సిక్స్టీన్ కెనాల్ పరిధిలోని జమ్మికుంట, ఇల్లంతకుంట మండలాల చిన్న కాలువలలో పూడిక వలన చెట్లు పెరిగే యాసంగి పంటకు చివరి ఆయకట్ట వరకు నీరు అందకపోవడంతో రైతులు నష్టపోతున్నారని త్వరితగతిన కాలువల పూడిక పనులు చేపట్టి చెట్టు మట్టి తొలగించి రైతాంగానికి సహకరించాలని వినతిపత్రం అందజేశారు.